Hi, welcome to Vallika vlogs. ఈరోజు నేను చుక్క పీతల కూర అయితే వండుతున్నానండి. మరి నేను ఎలా వండుతున్నాను ఏంటనేది చూసేయండి. ముందుగా అయితే మా ఇంటికి ఒక ఆవిడ పీతలు అయితే తీసుకొచ్చారు. నేను ఆవిడ దగ్గర అయితే తీసుకున్నాను. స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకొని దాంట్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్నానండి. ఈ చుక్క పీతల్లో ఇప్పుడైతే ఎగ్ అనేది ఉంటుందంటండి. ఎగ్ ఉంటుందమ్మా తీసుకో అన్నారు. ఇంకా అందుకని చెప్పి నేనైతే తీసుకున్నాను. చాలా బాగున్నాయి. అలాగే మా పిల్లోడు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా నేనైతే వండుతున్నానండి. ఇంకా దాంట్లో కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాను. ఇదిగో చూడండి, ఎగ్ అని చెప్పాను కదా, ప్రతి పీతలో కూడా ఎగ్ అయితే ఉంది. ఇవి కడుక్కునేటప్పుడు చాలా స్లోగా కడుక్కోవాలండి, ఎందుకంటే ఎగ్ అనేది కరిగిపోతుంది. ఇంక అందుకని చెప్పి చాలా నీట్గా అయితే కడుక్కోవాలి. అలాగే ఎగ్ అనేది బయటకు పోకుండా అయితే కడుక్కోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిపోయిన తర్వాత దాంట్లో కొంచెం కరివేపాకు అయితే వేసుకున్నాను. కరివేపాకు వేసుకున్న తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న, నేను ఇక్కడ కచ్చా పచ్చాగా అయితే మిక్సీ పట్టాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసానండి. ఇంకా ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత ముందుగా మనం శుభ్రం చేసి పెట్టుకున్న పీతలు కూడా వేసేసుకున్నాను. ఈ పీతలు వేసుకొని ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. మనం ముందుగా రెడీ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. నేను పీతల కూర చాలా రకాలుగా అయితే వండుతానండి, దాంట్లో ఇదొకటి. ఇంకా మా ఆయన గారు మసాలా అది తక్కువ వేసి వండన్నారని చెప్పి ఇంకా ఈ రకంగా అయితే వండుతున్నాను. నేను ఎగ్ అని చెప్పాను కదండి, ఆల్రెడీ ఇంకా ఆవిడ దగ్గర ఉన్న ఎగ్ కూడా తీసి విడిగా అయితే ఇచ్చారు. ఈ ఎగ్ను కూడా కడిగి శుభ్రం చేసి పక్కకైతే పెట్టుకున్నాను. చూడండి, మసాలా వేసాం కదా, వాటర్ అనేది చక్కగా మగ్గుద్ది అన్నమాట. ఆ మగ్గిన తర్వాత దాంట్లో కొంచెం పసుపు వేసుకొని కొంచెం సేపు అయితే మగ్గనివ్వాలి. ఎక్కువ ఆయిల్లో మగ్గితే ఏ కూర అయినా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా పసుపు వేసుకున్న తర్వాత మూత అయితే పెట్టేశాను. ఒకసారి మూత తీసి అయితే చూద్దాం. చూడండి, ఈ విధంగా అయితే ఉంది. ఉడికేటప్పుడే మనకి మంచి స్మెల్ అనేది వస్తుంది. ఇప్పుడు దీంట్లో ఒక 2 స్పూన్లు అయితే కారం అయితే వేసుకున్నాను. కారం అలాగే ఉప్పు అయితే వేసి బాగా కలుపుకోండి. మీరు కావాలి అనుకుంటే దీంట్లో కొన్ని వాటర్ వేసుకొని అలా మగ్గబెట్టుకోవచ్చు. లేదు అంటే ఉప్పు కారం పసుపు వేసిన తర్వాత బాగా మగ్గించుకున్న తర్వాత అప్పుడైతే వాటర్ అయితే వేసుకోవాలండి. ఇలా ఈ విధంగా వాటర్ వేసుకోవడం వల్ల మసాలా అనేది అలాగే ఉప్పు కారం కూడా బాగా ముక్కలకి పడుతుంది. నేను అలా వేయించుకున్న తర్వాత వాటర్ అనేది వేస్తున్నాను. ఇదిగో చూడండి, ఇక్కడ వాటర్ అయితే వేసుకున్నాను.
మనకి ముందుగా ఎగ్స్ అయితే ఉన్నాయి కదండి, దాన్ని కూడా పెట్టేసుకున్నాం. ఈ విధంగా పెట్టుకుంటే బాగా ఉడికిపోతాయి, అలాగే బయటికి రాకుండా ఉంటాయి. ఈ విధంగా వేసేసుకొని మూత అయితే పెట్టేసుకోండి. మరి హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోండి. అదిగోండి చూడండి, చక్కగా ఉడుకుతుంది. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా అయిన తర్వాత వాటర్ని ఇంకిపోతాయి కదండి. తర్వాత కొంచెం గరం మసాలా అలాగే చికెన్ మసాలా కొంచెం అయితే వేసుకోండి. ముందుగానే చెప్పాను కదా ఎక్కువ మసాలా అనేది వాడట్లేదని. చాలా చాలా బాగుంటుంది కూర కూడా, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. అలాగే పీతలు అనేవి ఎప్పుడు కూడా ఎప్పుడైతే తీసుకుంటామో ఆ రోజే వండుకుంటే చాలా బాగుంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టి వండుకోవడం వల్ల టేస్ట్ అనేది అంత బాగా ఉండవు. ఇంకా ఫైనల్గా అయితే కూర అయితే రెడీ అయిపోయింది. దాంట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకోవడమే. Thank you for watching.